Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ వెస్ట్ కార్నరు. ఇటువైపు నార్త్ వస్తుంది, అంటే మనకు మెయిన్ గేట్ ముఖద్వారం నార్త్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి వెస్ట్ ఏరియా. దీంట్లో 2 షట్టర్లు వస్తాయి. కింద సింగిల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇది సెమీ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో, 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియా. Nagaram Municipality లో వస్తున్న ఇల్లు. దీంట్లో కూడా 30 ఫీట్ రోడ్స్, ఇటువైపు కూడా నార్త్ ఏరియాలో కూడా 2 షట్టర్లతో పాటు సెమీ కమర్షియల్ వచ్చిన ఇల్లు అండి. ఇది Nagaram Municipality లో వస్తుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఇది. సో నార్త్ ఫేస్ 165 గజాలు. అటువైపు బ్యాక్ సైడ్ వెస్ట్ ఉందండి, అది 165 గజాలే. సో ఇది వచ్చేటప్పటికి నార్త్ అవుతుంది. సో ఇది 160 గజాలు, 160 square yards only north అవుతుంది, 160 గజాలు. ఇది వచ్చేటప్పటికి 1,45,00,000 అండ్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,55,00,000. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. పూర్తి వీడియో విత్ డివైస్ తోటి చూపిస్తాను, అంటే విత్ ఆల్ డైమెన్షన్స్ వచ్చేస్తాయి ఇక్కడ నీట్గా క్లియర్గా మీకు. చూడండి, 30 ఫీట్ రోడ్స్లోంచి నేను ఎంటర్ అవుతున్నాను. కార్ పార్కింగ్ సింపుల్గా ఎక్కేస్తుంది. చాలా పెద్ద కార్ పార్కింగ్, సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. తర్వాత 3-4 బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ ఇచ్చారు. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ చూపిస్తానండి. 19.085, at the same time 14.775. ఇది గేట్ పిల్లర్కి కూడా, ఇక్కడ గేట్ పిల్లర్స్ చూడండి, గేట్ పిల్లర్స్ కూడా గ్రానైటే వచ్చిందండి. అండ్ పార్కింగ్ ఏరియాలో మొత్తం మీకు చూపించాను కదా, ఆల్మోస్ట్ అంతా గ్రానైటే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైటే వచ్చింది. అండ్ స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉందండి, కొంత పెండింగ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 95% కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి, అవి చేసిస్తారు మనకి. ఇక్కడ చూడండి, నార్త్ కాబట్టి వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది. ఈశాన్యమూల ఎగ్జాక్ట్ ఇక్కడే వస్తుందండి. నార్త్ కాబట్టి ఈశాన్యమూల ఇక్కడ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా, ఇక్కడ చూడండి మనకు వాటర్ అది బోర్ ఇచ్చారు. At the same time water sump, water sump చాలా పెద్దదండి. 5000 litres of the water sump వస్తుంది. సో ఇక్కడ టైల్స్ ఇచ్చారు దానికోసం అని చెప్పి. ఈ ఇంట్లో ఇంకో మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ చూడండి, కావాలంటే లిఫ్ట్ పెట్టుకోవచ్చు, బిల్డర్ పెట్టరు, కావాలంటే లిఫ్ట్ పెట్టుకోవచ్చు. సో ఇదంతా లిఫ్ట్ ప్రొవిజన్ కింద ఇచ్చారు G+1కి.
సో ఫ్రంట్ ఎలివేషన్లో ఫ్రంట్లో మనకి ఇక్కడ టైల్స్ వచ్చాయి. ఈ టైల్స్ ఇప్పుడు కొత్తగా లుకింగ్ వైజ్ చాలామంది బిల్డర్స్ వాడుతున్నారు. లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి. ఇది వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అండి. ఈ డిజైన్స్ అవి వండర్ఫుల్ ఇచ్చే వాటి కలరింగ్ వస్తే చాలా బాగుంటుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి teak wood, original teak wood main door. So parking యొక్క డైమెన్షన్స్ చూపించాను కదా. హాల్ చూడండి, ఇది మెయిన్ హాలు. ఇది కింద టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేసే మెయిన్ హాలు. సో మెయిన్ హాల్లో మనకు అంటే అంత ఆల్మోస్ట్ వెట్టిఫైడ్ టైల్సే ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్స్. ఇది నేను సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా. సో ఫస్ట్ వచ్చినప్పటికి మెయిన్ హాలు 15.135 హాల్ వచ్చేటప్పటికి, at the same time 10.720. So ఇది గ్రానైట్, చుట్టూతా గ్రానైట్ బార్డరే ఇచ్చారు. ఇది లాంగ్ లైఫ్ బాగుంటుందండి. యూపీవీసీ విండో చాలా బాగుంటుంది. అట్ the same time మనకి ఇది చూడండి ఏసీ పాయింట్స్ ఇచ్చారు. ఇది టీవీ ఏరియా అవుతుంది. సో ఈ ఏరియా టీవీ ఏరియా అవుతుందండి ఫ్రంట్లో. సో ఇలా వెళ్తే మనకి ఇక్కడ మనకి ఒక చిన్న పూజా రూమ్ ఇచ్చారు and kitchen. So kitchen, puja room. So puja room చూపిస్తున్నాను ఫస్ట్ మీకు. సఫిషియంట్ పూజా రూమ్ వచ్చింది. సింగిల్ బెడ్రూమ్ అండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను నేను, ఇది single bedroom. 11.395 at the same time 16.1 second అండి, 10.705. సో ఇది కిచెన్ యొక్క స్పేసెస్, ఓకేనా. సో కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ ఉన్నాయండి కిచెన్లో. సో కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రనైట్ స్టోన్, తర్వాత steel wash basin, UPVC window, sliding window. So పైన కూడా సజ్జలా ఇచ్చారు, చాలా పెద్ద సజ్జ కిచెన్లో ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసినాయి. సో కిచెన్ నుంచి బయటకు వెళ్తే ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ డోర్. ఈస్ట్ డోర్ నుంచి బయటకు వెళ్తే ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. సో వాష్ ఏరియాతో పాటు ఇక్కడ ఇంకో కన్వీనియంట్ ఏరియా అంటే వాష్ రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ వాష్ రూమ్ పెట్టుకోవచ్చు వాస్తుపరంగా, అందుకని ఒక వాష్ రూమ్ లాంటిది ఇచ్చారు. సో బయట ఒక వాష్ రూమ్ వచ్చింది, అంటే షటర్స్ వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనం చూడండి మాస్టర్ బెడ్రూమ్, అంటే ఒకటే ఒక బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. సో 6x6 cots వచ్చేంత బెడ్రూమ్ అండి. సో సైజెస్ చూద్దాం ఒకసారి, మీకు అర్థమైపోతుంది. 11.505 at the same time 13.660. So మళ్ళీ యూపీవీసీ విండో, ఇటువైపు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇది open area. At the same time బీరువా స్పేస్, షెల్ఫ్స్. ఇది టెనెంట్ పర్పస్ చాలా బాగుంటుందండి. కింద రెంట్కి చేయొచ్చు, పైన మనం ఓనర్స్ హౌస్ అన్నమాట. అటాచ్డ్ వాష్, దీంట్లోనే attached wash. This is the first floor of the house, అంటే sorry ground floor of the house. ఇక్కడి నుంచి నేను first floor of the house తీసుకెళ్తాను.
చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మంచి లివింగ్ ఏరియా ఇది, మంచి లివింగ్ ఏరియా. చుట్టుపక్కల అన్ని ఓన్లీ ఫ్రంట్ ఏరియాలోనే హౌసెస్ లేవు. ఆల్మోస్ట్ అంతా ఫుల్ఫిల్ అయిపోయింది ఏరియా మొత్తం. గ్రానైట్ స్టెప్స్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా మొత్తం కన్స్ట్రక్షన్ ఈ ఇల్లు జరుగుతుంది. మళ్ళీ మొత్తం అయిపోయినాయండి హౌసెస్. సో ఇక్కడి నుంచి మళ్ళీ చాలా పెద్ద area, sufficient 165 square yards అండి. అందుకని చాలా పెద్ద ఏరియా వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. అట్ the same time చూడండి, పైన నుంచి వర్షం పడకుండా మనకు స్లాబ్ వేస్తారు. సో లిఫ్ట్ ప్రొవిజన్ వచ్చేటప్పటికి ఇక్కడ రైట్ సైడ్లో వస్తుంది, ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ వచ్చేస్తుంది. సో ఇందాక మనం కింద చూసినట్టుగా మళ్ళీ ఇక్కడ టైల్స్ ఇచ్చారు. సో టైల్స్, మెయిన్ డోర్, ఇది ఓన్లీ ఓనర్స్ పర్పస్ అండి. చాలా బాగుంటుంది. ఓనర్స్ రెంటల్ పర్పస్ ఇచ్చినా కూడా దగ్గర దగ్గర 12,000 to 15,000 తీసుకునేంత రెంట్ 25 వచ్చిందండి. ఇది డబుల్ బెడ్రూమ్ వస్తుంది. 11.175, చాలా పెద్దదైన హాలు. సో ఇక్కడ వచ్చేటప్పటికి యూపీవీసీ విండో మళ్ళీ. సో ఈస్ట్ డోరు మళ్ళీ. సో ఇక్కడ పెట్టుకోవచ్చు టీవీ ఏరియా, లేదు అనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు టీవీ ఏరియా. సఫిషియంట్ ఏరియా, చాలా పెద్ద ఏరియా టీవీ ఏరియా ఇచ్చారు. ఓకే, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ washroom, open common washroom, sorry common washroom. వాష్రూమ్లో tiles వండర్ఫుల్గా వచ్చేసాయి. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది. అట్ the same time ఇది చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇప్పుడు నేను చూపిస్తున్నది మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. 11.390, 11.850. దీంట్లో 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. యూపీవీసీ విండో, ఏసీ పాయింట్స్, బెడ్రూమ్స్లో షెల్ఫ్స్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves and fall ceiling designs వండర్ఫుల్గా వచ్చిందండి. సో ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. సో హాల్లోకి వచ్చాను, హాల్లోంచి master bedroom. So this is the master bedroom. 14.190. At the same time 12.625. So ఇక్కడ చూడండి, షెల్ఫ్స్ ఇచ్చారు, మళ్ళీ బీరువా space, UPVC window ventilation purpose. UPVC window ప్రతి చోట గ్రానైట్, మొత్తం స్టోన్, గ్రానైట్ స్టోన్ బార్డర్ ఇచ్చారు. And AC points. Moral of the construction చాలా బాగా వచ్చిందండి. At the same time connecting washroom, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. టైల్స్ చూడండి, పై వరకు వేసారు. సో ఇక్కడ కూడా విండోకి యూపీవీసీ, ఇక్కడ కూడా విండో యూపీవీసీ విండో ఇచ్చారు. యాక్చువల్గా వెంటిలేషన్కి అంత పెద్ద యూపీవీసీ విండో ఇవ్వరు అని ఇచ్చారు ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. ఇక్కడి నుంచి నేను మళ్ళీ మిమ్మల్ని పూజా రూమ్లోకి తీసుకొచ్చానండి. ఇది పూజా రూమ్. పూజా రూమ్ పక్కన కిచెన్ కూడా ఉంటుంది. కిచెన్ యొక్క సైజెస్ చూస్తున్నాను నేను ఇప్పుడు. 13.065, 10.115. చాలా పెద్ద కిచెన్. కిచెన్ కిందికంటే పైన చాలా పెద్దదిగా వచ్చింది. సో ఓనర్స్ హౌస్ కాబట్టి ఓనర్స్ హౌస్ లాగానే ఉంది. సో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి లోపల. కిచెన్ లోపల టైల్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి. స్టీల్ వాష్ బేషన్ ఇచ్చారు. అండ్ ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ చూడండి. ఇక్కడ వచ్చేటప్పటికి వాటర్ ప్యూరిఫైర్కి, at the same time exhauster ఫ్యాన్కి 4 points. So సజ్జలాగా చాలా పెద్దదిగా ఇచ్చారు. ఈస్ట్ డోర్లోంచి బయటకు వస్తే ఇక్కడ వాష్ ఏరియా, ఈ ఇంటికి వాష్ ఏరియా ఇక్కడ వస్తుంది. చాలా పెద్ద వాష్ ఏరియా, వాషింగ్ మిషన్స్ లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఈస్ట్ డోర్స్ మధ్య హాల్ నుంచి కూడా ఒకటి వచ్చింది. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,55,00,000 చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much.